ఆ కంప్లైంట్ ఏంటంటే, ఇక్కడ ఒక కాంట్రాక్టర్ గా పనిచేస్తున్నారు ఈ మున్సిపాలిటీ లిమిట్స్ లో. ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ మున్సిపాలిటీ టెండరింగ్ లో పార్టిసిపేట్ చేసి ఆ టెండరింగ్ ప్రకారము కొన్ని వర్క్స్ నాగారం మున్సిపాలిటీ లిమిట్స్ లో చేయాలని చేయాలని చెప్పి ఆయనకి అలాట్ చేయడం జరిగింది. ఆ వర్క్స్ విలువ అరౌండ్ లెవెన్ ల్యాక్స్ రూపీస్. ఆ పదకొండు లక్షల రూపాయల విలువ చేసే వర్క్స్ అతను కంప్లీట్ చేశాడు. కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు మరియు మిగతా వాళ్ళు ఆ వర్క్స్ ని ఎంబీ చేయాలి. మెజర్మెంట్ బుక్ చేసిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తే శాంక్షన్ అవుతాయి బిల్స్. సో అట్లా శాంక్షన్ చేయడానికి దాదాపు శాంక్షన్ అయిన తర్వాత జిఎస్టీ జిఎస్టీ ఎనిమిది లక్షల యాభై వేలు వస్తాయి. దాంట్లో పదహారు పర్సెంట్ కమిషన్ అని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు డిమాండ్ చేశారు. అది total one lakh thirty seven thousand rupees వరకు సిక్స్టీన్ పర్సెంట్ ప్రకారం వస్తుంది. మళ్ళీ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేసినాడు, సార్ నేను తెచ్చుకోలేను, ఏమైనా తగ్గించండి అది ఇది అంటే, లేదు లాస్ట్కి వన్ థర్టీ చేస్తున్నాను రౌండ్ ఫిగర్ అని చెప్పి లక్ష ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసి ఇచ్చేసారు. ఆ లక్ష ముప్పై వేలతో భాగంగా ఆయన ఈరోజు ఆ, ఆ, లక్ష ముప్పై వేల రూపాయలకి అంత తెచ్చుకోలేను అని చెప్పి కంప్లైంట్ ఒక లక్ష రూపాయలు మాత్రం ఈ రోజు తీసుకొచ్చి ఇస్తే ఆయన ఆయన దగ్గర పనిచేస్తున్న వర్క్స్ ఇన్స్పెక్టర్ సురేష్ గారికి ఇవ్వమని చెప్పాడు. సురేష్ ఇన్స్పెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే సురేష్ ఇన్స్పెక్టర్ గారు రాకేష్ వర్క్స్ ఇన్స్పెక్టర్ అన్నమాట. తర్వాత రాకేష్ అనే ఇంకో వర్క్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, అతన్ని కూడా పిలిపించేసి అతనికి కూడా అతనికి ఇస్తే బాగుంటుందని చెప్పి అతనికి పిలిపించారు. సో టోటల్ గా ఇందులో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రఘు, తర్వాత వర్క్ ఇన్స్పెక్టర్ రాకేష్, ఇంకొక వర్క్ ఇన్స్పెక్టర్ ఆ, సురేష్, ఈ ముగ్గురు కలిసి దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది. వీళ్ళ ముగ్గురిని కూడా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ అదుపులోకి తీసుకున్నాము, తీసుకుని విచారణ చేస్తున్నాం.
సార్, చేసినటువంటి కాంట్రాక్ట్ పని కరెక్ట్ లీగల్ లీగల్ ప్రాసెస్ ప్రకారమే ఉందా సార్ వర్క్ అది? అది ఇట్లా అక్కడికి మనం ఈ మధ్య కాలంలో మున్సిపల్ కానీ చైర్పర్సన్ లేరు కదా.
అది కూడా విచారణ చేస్తాం. అది లీగల్ ప్రాసెస్ లో ఉందో లేదో అన్నది కూడా విచారణ చేస్తాం.
తీర్మానం లేకుండా ఏమన్నా
మాకు మాత్రము ఆ, తెలిసిన దాని ప్రకారం టెండర్స్ అఫీషియల్ గా పెట్టడం జరిగింది. ఆ టెండర్స్ లో భాగంగా వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు కంప్లీట్ చేసిన వర్క్ అని చెప్పి చేసిన తర్వాత ఆ బిల్స్ ప్రాసెస్ చేస్తున్న సమయంలో ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి వాళ్ళు అడిగిన డిమాండ్ చేసిన డబ్బులు వన్ లాక్. కానీ
జిఎస్టీ అనేది సార్, జిఎస్టీ కట్టకుండా వీలు అంటారా మరి ఏంటంటే?
ఆహా, అంటే నార్మల్గా లెవెన్ ల్యాక్స్ రూపీస్ వర్క్ వీళ్ళు చేసినారు. దాంట్లో జిఎస్టీ పోగా ఎనిమిది లక్షల యాభై వేలు ఇతనికి చెందుతుంది అనమాట, కంప్లైంట్కి వస్తాయి.
అవును.
సో ఎనిమిది లక్షల యాభై వేలకి పదహారు పర్సెంట్ లెక్క వాళ్ళు అడుగుతున్నారు అనమాట. పదహారు పర్సెంట్ కమిషన్ లాగా.
Thank you sir.
ఆ, అంత బ్రైబ్, లంచం పదహారు పర్సెంట్ ఇవ్వండి మాకు అని చెప్పేసి. ఆ పదహారు పర్సెంట్ అనేది లెక్క వాళ్ళు ఎలా పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ అది కూడా విచారణ చేస్తాము.
పదహారు శాతం పదహారు శాతం ఎవరికి సార్?
పదహారు శాతం అని చెప్పేసి
పదహారు శాతం మీ దగ్గర ఉందా మరి ఎవరు?
అది విచారణలో ఉందండి. ఇప్పటి వరకు మాకు తెలిసిన ముగ్గురు పేర్లు మాత్రం మీకు వచ్చినాయి. ఇక మిగతాయి కూడా మేము విచారణ జరిపి ఆ, తగు విధంగా చర్య తీసుకుంటాం.
Thank
అట్లాగే ఏదన్నా కానీ ఆ, మాకు ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్ కి కాల్స్ టోల్ ఫ్రీ నెంబర్ చేస్తే మేము దానిపైన ఇన్ఫర్మేషన్ తీసుకుని తగిన చర్య తీసుకుంటాం. Thank you.
thank you sir. Thank you.